శ్రీ మాత్రే నమః. ఈరోజు ఈ వీడియోలో కాకి యొక్క శకునాల గురించి, సనాతన ధర్మంలో కాకి పాటించే అలవాట్ల గురించి తెలుసుకుందాము. కాకి తన్నితే అశుభం అంటారు. ఇలా కాకి మన దగ్గరికి వచ్చి చేసే పనుల వల్ల శుభాలు అశుభాలు జరుగుతాయని శాస్త్రం చెబుతుంది. ఇంటి ముందు కాకులు వచ్చి గట్టిగా అరిస్తే మరికొంతసేపట్లో ఇంటికి బంధువులు రాబోతున్నారని పెద్దలు చెప్పేవారు. ఎవరి ఇంట్లోనైనా నీటితో ఉన్న కుండపైన వాలితే ఆ ఇంటికి త్వరలో లక్ష్మీదేవి రాబోతుందని, ప్రతిరోజు కాకికి ఆహారం పెడితే మంచిదని, ఆ ఇంటికి ఎప్పుడు మంచి జరుగుతుంది అని అంటారు. కాకికి ఉండే గొప్ప గుణాలు, దాని జీవన విధానం, సనాతన ధర్మంకి కాకి ఇచ్చే ప్రాధాన్యత తెలిస్తే ఆశ్చర్యపోవాల్సిందే. వేకువజామున అనగా బ్రాహ్మీ ముహూర్తంలో లేచి స్నానము ఆచరించే పక్షి కాకి. ఈ బంధాలు, ఈ సిరి సంపదలు ఏవీ నీవి కావు అంటూ తన స్వరంతో కావు కావు అంటూ గుర్తు చేస్తాయి. అందుకనే కాకిని కాలజ్ఞాని అంటారు. అనేక పక్షుల తీరు వేరు, కాకి జీవన విధానం వేరు. వాటికి ఎక్కడైనా ఆహారం కనిపిస్తే అందుబాటులో ఉన్న అన్ని కాకులకు కావు కావు అంటూ సందేశం పంపి గుమిగూడి అన్నీ కలిసి ఆహారం తింటాయి. సంసారం అనేది ఎలా చెయ్యాలో కూడా కాకి చెబుతుందని పండితులు చెబుతారు. మనుషుల వలె కాకుండా ఒక కాకి మరణిస్తే అన్ని కాకులు గుమిగూడి సంతాపం తెలియచేస్తూ కాసేపు అరుస్తూ రోదనలు చేస్తాయి. అనంతరం ఏదైనా కొలనులో స్నానమాచరించి గూటికి చేరతాయి. అలాగే ప్రతిరోజు సమయపాలనను పాటిస్తూ సూర్యాస్తమయం సమయానికి గూటికి చేరే గొప్ప లక్షణం కూడా కాకికి ఉంది. సూర్యాస్తమయం తరువాత ఎలాంటి ఆహారాన్ని కూడా కాకులు ముట్టవట. కాకి పళ్ళు తిని మరోచోట విసర్జన చేస్తే అక్కడ ఆ బీజం పడి మొలకెత్తి మొక్కలు పెరిగి పెద్ద వృక్షాలుగా మారతాయి. అందుకే కాకులు లేని ప్రదేశం లేదు అంటారు. అంతేకాదు, ప్రకృతి వైపరీత్యాలు వచ్చే ముందు కాకులు సూచన చేస్తూ అరుస్తూ ఎగురుతూ లోకానికి సూచిస్తాయి. ఏదైనా గ్రహణం ఏర్పడితే కాకులు గూటికి చేరి గ్రహణం విడిచాక స్నానం ఆచరించి బయట ఎగురుతాయి. సనాతన ధర్మంలో మరో విశిష్టతను కూడా కాకులకు కల్పించారు. మనుషులు పితృరుణం తీర్చుకునేందుకు పితృతర్పణం పెడతారు. ఈ తర్పణాన్ని కాకి ముడితేనే పితృదేవతలు సంతోషించినట్లు చెబుతారు. మన పితృదేవతలు కాకి రూపంలో సంచరిస్తూ ఉంటారని మన పెద్దవాళ్ళు చెబుతారు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.